ఈ వారం కథ డిసెంబర్ రెండు వేల ఇరవయో సంవత్సరంలో విపుల మాసపత్రికలో ప్రచురింపబడిన శ్రీ వాడపల్లి చంద్రశేఖర వర్మ గారి కథ బంధువులు. ఉదయం ఏడు గంటలకి డ్యూటీకి వెళ్ళటానికి తయారయ్యాను. కోవిడ్ నైన్టీన్ లాక్డౌన్ సడలింపుతో ఫ్యాక్టరీని ఆ రోజు తెరుస్తున్నారు. నందిని టీ తీసుకొచ్చింది. ముభావంగా ఉన్న ఆమెను చూడాలంటే మనసుకి కష్టంగా ఉంది. పది రోజులుగా మా ఇద్దరి మధ్య మాటలు రాని సందిగ్ధత. నందిని మనసులోని బాధ నాకు తెలుసు. ఆమె చెల్లెలు వందన పెళ్లి దగ్గర పడుతోంది. తను వెళ్ళాలని ఆశపడుతోంది. కానీ రమ్మని పుట్టింటి నుంచి పిలుపు లేదు. నువ్వలా దిగులుగా ఉంటే నాకు బాధగా ఉంది నందు. వారం రోజులు సమయం ఉందిగా, పెళ్లి పిలుపు రాని కలిసే వెళ్దాం సముదాయింపుగా అన్నాను. గాని మామగారు సతీ సమేతంగా వచ్చి ఆ ఊళ్ళోని బంధువులందరికీ శుభలేఖలు ఇచ్చి పెళ్లికి ఆహ్వానించి వెళ్ళారని నాకు తెలుసు. నా ఊరట కోసం అంటున్నారు. ముహూర్తం రోజున పెళ్లికి పిలుస్తారు కాబోలు, నందిని ఉక్రోషంగా అంది. మరీ ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ఇప్పుడు కరోనా ఆంక్షల వల్ల ఉన్న ఇబ్బందులు కావచ్చు. పాజిటివ్ కేసులు పెరుగుతున్నాయిగా. పిలిచినా వెళ్ళకపోవటం మంచిదనిపిస్తోంది. నందిని మనసు మార్చాలని కరోనా భయం అస్త్రాన్ని ప్రయోగించాను. అయినా పెళ్లికి పది మందినైనా పిలుస్తారు. నాన్న సంగతి నాకు తెలుసు. వారిలో నేను లేకపోయినా అమ్మ ఊరుకొనుంటుంది. నందిని కంఠం జీరపోయింది. నాకు మనసు మెలిపెట్టినట్టయింది. మేం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. మా కులాలు వేరు కావటంతో నందిని తల్లిదండ్రులకు దూరమై ఏడేళ్లు గడిచాయి. బాబు పుట్టాడు. వాడితోనైనా అనుబంధాలు దగ్గరవుతాయని నందిని ఆశపడింది. నేను లేచి నందినిని ఆత్మీయంగా దగ్గరికి తీసుకున్నాను. నీలో బేలతనం చూసిందిప్పుడే. మనుషుల్లో రాగద్వేషాలు జీవితాంతం ఒకేలా ఉండవు. సమాజంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి. మనదైన కాలం కోసం ఓర్పుతో ఎదురు చూడాలి. నందిని నిర్లిప్తంగా నవ్వింది. సమాధానపడటానికి ఓ కాలపరిమితి ఉండాలి. మనుషులు మారనంత వరకు మన విలువలు ఇంతే.
ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ చెప్పింది నందిని. వందన పెళ్లి విషయం దూరం దూరపు చుట్టం చెబితే తెలిసింది. కనీసం ఫోన్ అయినా చేయలేదంటే అప్పుడే అర్థం చేసుకోవాలి. ఇక బాధపడటం అవివేకం. అయినా ఇంకో నాలుగు రోజులు టైం ఉందిగా, ఎదురు చూద్దాం. పెళ్లి పిలుపు రాదన్న నా అభిప్రాయం అర్థమై నందిని అభావంగా నవ్వి ఊరుకుంది. నా చెల్లి పెళ్లికి మా అమ్మా నాన్న నన్ను పిలవలేదు. అప్పుడు నువ్వు నన్ను ఓదార్చగలిగావు. ఇప్పుడు నీ వ్యధని దూరం చేయగల శక్తి నాకు లేదు. గతం గుర్తొచ్చి మనసు బరువై చెమర్చిన కళ్లతో నందిని వైపు చూడలేకపోయాను. I'm sorry. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చి ఉండబట్టలేకపోయాను. మిమ్మల్ని నొప్పించాలని కాదు. నందిని ఏడుస్తూ నా భుజం మీద వాలిపోయింది. సాయంత్రం డ్యూటీ నుంచి తిరిగొచ్చాను. నందిని తలుపు తీసింది. ఆమె కళ్ళలో ఎర్రజీరలు, మొహం వాడిపోయి ఉంది. బాబు ఎక్కడా? ఎప్పుడూ ఎదురొచ్చేవాడు కనపడకపోతే అడిగాను. డాబా మీద పొరుగింటబ్బాయితో ఆడుకుంటున్నాడు. నువ్వు జాయిన్ అవ్వాల్సింది, బాధ నుంచి కాస్త రిలీఫ్ అయినా దొరికేది. ఆశ వదులుకున్నాక బాధ దేనికి? మీరొచ్చే ముందే వందన ఫోన్ చేసింది. ఉలికిపాటుగా చూశాను. ఎందుకట? తన పెళ్లికి నేను రావట్లేదని బాధపడుతూ ఏడ్చింది. నందిని మొహం ఎందుకు వాడి ఉందో నాకర్థమైంది. పెళ్లికి పిలవడం కుదరదని తేలిపోయింది. సంభాషణని పొడిగించటం మంచిది కాదనుకుని ఇంట్లోకి వెళ్ళబోతుంటే నందిని వారించింది. ఆగండి, మీరు నేరుగా బాత్రూంకి వెళ్ళి స్నానం చేసిరండి. బట్టలు మాస్కు బకెట్లో వేయండి, వాష్ చేస్తాను అంది. తను మామూలుగా మారినందుకు నా మనసు కుదుట పడింది. బాత్రూంకి వెళుతూ మంచం మీదున్న కొత్త బట్టలు చూసి ఆశ్చర్యం కలిగింది. పట్టుచీర, రెండు జతల బట్టలు ఖరీదైనవే. పిలవని పెళ్లివారు పంపించారా, ఎవరు తెచ్చారన్న సస్పెన్స్తో స్నానం ముగించి వచ్చాను. నందిని వచ్చి టీతో పాటు శుభలేఖ ఇవ్వడంతో విస్మయంగా చూశాను. వందన పెళ్లి ముహూర్తానికే పార్వతి పెళ్లి. రాజ్యం కూతురి పెళ్లికి పిలుస్తూ మనకు బట్టలు పెట్టి శుభలేఖ ఇచ్చింది. తనకు భర్త లేడు కదా, మనల్నే కన్యాదానం చేయమని అడిగింది. ఆమె అభిమానానికి కాదనలేకపోయాను.
నందిని కళ్ళలో మెరుపు చాన్నాళ్లకు చూశాను. పెళ్లి కార్డు చదివాను. అభినందనలతో మా దంపతుల పేర్లు వేయించింది రాజ్యం. మంచిది, రాజ్యం రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది అన్నాను. నందిని అవునన్నట్లు నవ్వింది. రాజ్యం మున్సిపల్ కార్పొరేషన్లో స్వీపరు. ప్రతిరోజు మా వీధి ఊడుస్తుంటుంది. మా పెళ్ళైన కొత్తలో ఈ ఇంట్లో దిగిన దగ్గర నుంచి తెలుసు. నందినికి తెల్లవారుజామున లేవటం అలవాటు. ఆ వేళప్పుడు రాజ్యం తన పని మొదలు పెడుతుంది. వారిద్దరికీ మాటలు మొదట ఎలా కలిశాయో మరి రాజ్యమే పలకరించి పరిచయం పెంచిందని నందిని చెప్పింది. నందిని ఉదయం టీ తీసుకుంటూ రాజ్యానికి ఇస్తుంది. ఇద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకునేవారు. అప్పట్లో రాజ్యం గురించి వివరాలు నాకు తెలియవు. నందినికి తెలుసేమో నేను అడగలేదు. తను చెప్పనూ లేదు. బాబు కడుపులో ఉన్నప్పుడు నందిని కోసం రాజ్యం స్వీట్లు తయారు చేయించి తెచ్చింది. ఇష్టమైన వంటకాలు చేసి పెడుతుండేది. అవన్నీ నందిని నాకు చెబుతున్నప్పుడు ఆమె కళ్ళలో ఆనందం చూసేవాణ్ణి. డెలివరీకి ముందు మూడు నెలలు రాజ్యం ఇంటి పనుల్లో సాయపడుతూ నందినికి ఏ కష్టం రాకుండా చూసుకుంది. నందినికి పుట్టింటి వాళ్ళు లేని లోటు తీరుతోందని అనిపించింది నాకు. కానీ రాజ్యానికి మా మీద అంత ఔదార్యం ఎందుకో అర్థమయ్యేది కాదు. డెలివరీ సమయంలో కాస్త సీరియస్ అయ్యి నందినికి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. రాజ్యం డ్యూటీ మానుకుని హాస్పిటల్కి వచ్చింది. అప్పుడే నాకు ఆమెతో మొదటి పరిచయం. నందినికి ఏమవుతుందోనన్న భయం, ఆందోళనతో ఉన్న నాకు రాజ్యం దేవతలా కనిపించింది. నందిని హాస్పిటల్లో ఉన్న పదిహేను రోజులు సపర్యలు చేసి రాజ్యం తల్లిలా ఆదరించింది. ఆమె సేవలతోనే నందిని త్వరగా కోలుకుందని ఇప్పటికీ అనుకుంటాను. నేను నమస్కరించి కృతజ్ఞతలు చెప్పినప్పుడు రాజ్యం సిగ్గుపడింది. అంత పెద్ద మాటలెందుకు బాబూ, నందినమ్మ బాబు క్షేమంగా ఉన్నారు, అదే ఆనందం నాకు అంది. ఆమె మాటల్లో గొప్ప సంస్కారం కనిపించింది. అనుకోని అతిథులుంటారు, కానీ మీరు ఆత్మీయురాలుగా వచ్చారు. మా పట్ల మీ అపేక్ష ఎందుకో తెలుసుకోవాలనుంది. ఉత్సుకతను విడవలేక మొహమాట పడుతూ అడిగాను. ఏ అమ్మాయి అయినా కాన్పు సమయంలో తల్లి దగ్గరుండాలని అనుకుంటుంది. నేనుండగా నందినమ్మకు ఆ లోటు రాకూడదనుకున్నాను. రాజ్యం మాటలకు అబ్బురపడి చూశాను. ఆమె అభిమానానికి నా మనసు చెల్లించింది.
మీకులాగే మాది కులాంతర వివాహం. రెండు కుటుంబాలు బంధువులు దూరం పెట్టిన బాధలు అనుభవించి ఉన్నాను. ఆడబిడ్డకు అమ్మగా నందినమ్మకు ఏ కష్టం రాకూడదనుకున్నాను. ఆమె మాటలు నాలో ఆర్ద్రత నింపాయి. ఔదార్యం, ప్రేమలో రాజ్యం పరిపూర్ణమైన మనిషి. ఆమె గురించి మరింత తెలుసుకోవాలన్న కుతూహలాన్ని బయటపెట్టాను. తను చెప్పింది, రమణ నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. మా కులాలు వేరు. రెండు కుటుంబాలు మమ్మల్ని ఆదరించలేదు. బంధువులు వెలివేశారు. రమణ మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసేవాడు. ఆ ఆధారం మాకు ధైర్యమిచ్చి సంసారం మొదలుపెట్టాం. చిన్నవాళ్లం, తెలిసి తెలియని వయసు. చెప్పులు కుట్టుకుని పొట్టపోసుకుంటున్న పార్వతమ్మ దంపతులు మమ్మల్ని చేరదీసి ఆదరించారు. రెండో ఏడాది పాప పుట్టింది. దానికి పార్వతి అని పేరు పెట్టుకున్నాం. అది తెలిసి చంటిదాన్ని అడ్డాల్లో వేసుకుని పార్వతమ్మ వలవలా ఏడ్చింది. చిన్నదాన్ని నేను ఏడ్చాను తప్ప కారణం అడగలేకపోయాను. చంటిదాన్ని పేరుతోగాక అమ్మమ్మా అని పిలిచేది. పార్వతమ్మ చనిపోయాక తెలిసింది, తను కూడా వేరే కులం వాణ్ణి పెళ్ళాడి పెంచిన అమ్మమ్మకు దూరమైందని, ఆమె పేరు కూడా పార్వతమ్మని. రాజ్యం ఏడుస్తుంటే నాకు కన్నీళ్ళొచ్చాయి. కాసేపటి తర్వాత ఆమె మళ్ళీ చెప్పింది, ఐదేళ్లు గడిచాయి. హాయిగా ఉన్న మా బతుకుల్లో తుఫాను నిప్పులు పోసింది. పెనుగాలుల వర్షం వరద అయిందప్పుడు. సహాయ పనుల్లో ఉన్న రమణ మీద పెద్ద చెట్టు కూలిపడింది. హాస్పిటల్లో రెండో రోజు చనిపోయాడు. పాపతో నేను దిక్కులేని దాన్నయ్యాను. అటు పుట్టింటి వాళ్ళు ఇటు అత్తింటి వాళ్ళు చేరదీయలేదు. కానీ మున్సిపల్ కార్మికులు ఆదరించారు, అండగా నిలిచారు. నాకు ఉద్యోగం ఇవ్వాలని సమ్మె వరకు వెళ్ళి అధికారులతో పోరాడి సాధించారు. నేను ఇంటర్మీడియట్ చదివాను. అధికారులు స్వీపర్ జాబ్ ఇస్తామన్నారు. కష్టపడి బతకడానికి ఏ పనైతేనేమి, దాని పట్ల గౌరవం ఉండాలి. కానీ కాదనక జాబులో చేరాను. నా జీవితాన్ని నిలబెట్టింది కార్మికులు. కష్టకాలంలో అక్కున చేర్చుకుని ఆదరించారు. కార్మికులే స్వార్థం లేని బంధాల్ని ఇస్తారు. మీరు ఫ్యాక్టరీ కార్మికుడు, యూనియన్ నాయకుడని తెలుసు. అలా మీరు నేను బంధువులం. రాజ్యం చెప్పడం ముగించేసరికి నా దగ్గర మాటలు లేవు. మనసు బరువైంది. ఆమె చివరి మాటలకు చెల్లించి కళ్ళు తడిశాయి. స్త్రీగా, అమ్మగా, కార్మికురాలిగా ఆమె ఔన్నత్యం తెలిసి గౌరవంతో నమస్కరించాను.
టీ తాగి డాబా మీదకు వెళ్ళాను. రాజ్యం గురించి ఆలోచిస్తూ సమయం తెలియలేదు. పొద్దువాలి వాతావరణం చల్లబడింది. అంతలో బాబు రావటంతో ఏకాంతం చెదిరింది. తోడుగా ఆడుకుంటున్న పక్కింటి బాబు వెళ్ళిపోయినట్టున్నాడు. ఎరా బుజ్జి, ఆటైపోయిందా? బాబునెత్తుకుని అడిగాను. నాన్నా, పెళ్ళంటే ఏంటి? వాడు నేను అడిగిన దానికి చెప్పక సూటిగా ప్రశ్నించాడు. ఆశ్చర్యంతో ఏం చెప్పాలో నాకు తోచలేదు. చెప్పు నాన్నా, అమ్మ నన్ను పిన్ని పెళ్ళికి తీసుకెళ్తానంది. బాబు మారాం చేసి అడుగుతుంటే పెళ్ళికి వెళ్ళడం లేదని చెప్పలేకపోయాను. మరిపించాలని వాడిని గుండెల మీదకి తీసుకుని చెదిరిన జుత్తుని లాలనగా సవరిస్తూ ముద్దు పెట్టాను. అప్పుడే నందిని వచ్చింది. ఏంటి కొడుకు మీద గారాలు పోతున్నారు? నవ్వుతూ అడిగింది. వందన పెళ్ళికి తీసుకెళ్తానన్నావట, పెళ్ళంటే ఏంటని అడిగాడు. నందిని నా వైపు చిలిపి చూపు విసిరింది. నేను చెబుతా రా నాన్న అనగానే బాబు అమ్మ చేతుల్లోకి వెళ్ళిపోయాడు. ఏం చెబుతుందోనని బాబుతో పాటు నేను నందిని మొహమే చూస్తున్నాం. పెళ్ళంటే పండగ. ఖరీదైన బట్టలు, బోలెడన్ని నగలు పెట్టుకుని అందరూ వస్తారు. ఆడుకోవడానికి పిల్లలు రారా? వస్తారు. వాళ్ళు నీతో ఆడుకోరు. మనం వెళ్ళకూడదు కన్నా. నందిని కంఠం వణికింది. ఏం, ఎందుకు? బాబు దిగులు పడుతూ అడిగాడు. అక్కడ కరోనా దెయ్యం ఉంది, వెళ్తే పట్టుకుంటుంది. నందిని తడికళ్లను పక్కకు తిప్పుకుంది. నా మనసు బరువై మా మధ్య ఉద్విగ్నత చోటు చేసుకుంది. కాసేపు మౌనంగా ఉండిపోయాం. అమ్మా, నా కొత్త బట్టలు ఎప్పుడు తొడుక్కోను? బాబు సంశయం బయటపెట్టాడు. మనం పార్వతక్క పెళ్లికి వెళ్తున్నాం. నువ్వు, నేను, నాన్న అందరం కొత్త బట్టలు వేసుకుందాం. నందిని బాబును ముద్దు పెట్టుకుని ఉత్సాహపరుస్తూ అంది. బాబు మొహంలో సంతోషం విప్పారింది. నా మనసు కుదుటపడింది. నందినిని అభినందిస్తూ చూశాను. పిలిచి గౌరవించే బంధువులు మనకు ఉన్నారు. రాజ్యం కన్నా మనకు కావలసిన వాళ్ళెవరూ లేరు. మీరు నాలుగు రోజులు సెలవు పెట్టండి, కన్యాదానం చేసి పార్వతి పెళ్లి జరిపిద్దాం అంది నందిని దృఢంగా.
ఆకాశంలో చంద్రుడు మబ్బు తెరల నుంచి బయటపడి అప్పుడే వెన్నెల వెలుగు విరజిమ్ముతున్నాడు. అదండి ఈ వారం కథ. డిసెంబర్ రెండు వేల ఇరవయో సంవత్సరంలో విపుల మాసపత్రికలో ప్రచురింపబడిన శ్రీ వాడపల్లి చంద్రశేఖర వర్మ గారి కథ బంధువులు. ఈ కథను పంపించిన శ్రీ వర్మ గారికి కృతజ్ఞతలతోనూ వారి మంచి రచనకు అభినందనలతోనూ.